శనివారం రోజు తాండూరు శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి యాలాల మండలంలోని యాలాల, ఎనకపల్లి, అగ్గనూరు, చెన్నారం, అక్కంపల్లి, జుంటుపల్లి, సంగెం, రస్నం, నాగసముందర్, పగిడియాల గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన పలు అభివృద్ధి పనులను ప్రారంభించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరు గ్యారంటీ పథకాలను తప్పక అమలు చేసి తీరుతామని తెలిపారు. ఇప్పటికే కొన్ని గ్యారంటీలను ప్రారంభించామని, ఈ నెల ఇరవై ఏడున మరో రెండు పథకాలు చేవెళ్లలో ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు Yalala M P P Baleshwar Gupta, Yalala M P D O Pushpaleela, Yalala P S C S chairman Surender Reddy, vice chairman Vaddiramulu, Akbar Baba, మండల పార్టీ అధ్యక్షులు Narsireddy, Rajender Reddy, party B block అధ్యక్షులు చెన్నారం అనిల్ సెట్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు భీమయ్య, సంగం హనుమంతు, అగ్గనూరు మాజీ సర్పంచ్ భీమయ్య, జక్కపల్లి అమృతయ్య, గాజుల మన్నన్ అహ్మద్, రాపోల్ రాములు, వివిధ శాఖల అధికారులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో మరి మీరందరూ ఆదరించి మన ఎమ్మెల్యే గారిని మెజార్టీతోని గెలిపించినారు. దానికి ముందుగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన గ్రామానికి ఎమ్మెల్యే గారు మరియు ఇంతకు పూర్వం కూడా వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు రెండోసారి మీ గ్రామానికి రావడం. కావున మీరందరూ కూడా మరి ఎమ్మెల్యే గారిని వెంబడి మరి ఆదరించినందుకు ఎమ్మెల్యే గారు కూడా మన గ్రామానికి గెలిస్తేనే రెండు నెలలు కూడా అయిన తర్వాతనే ఇప్పుడు ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. ఇప్పుడు సేట్ గారు మరి మల్లయ్య గారు చెప్పినట్ల మున్ముందు దశల వారీగా మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి మరి వారు కూడా నిధులు ఇస్తారు. మన గ్రామాలు బాగు చేసుకుందామని తెలియజేసుకుంటూ.
ఆరు గ్యారంటీల పైన పెడతామని చెప్పి చెప్పినట్లే పెట్టడం, పెట్టిన నలభై ఎనిమిది గంటల లోపలనే మీకు అందరు కూడా ఆ రోజే చెప్పినాం, ప్రతి మహిళా సోదరుడికి యావత్ తెలంగాణలో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పి, మీకు అందరికీ పది లక్షల వరకు ఉచితంగా వైద్యం చేపిస్తామని చెప్పి ఏదైతే చెప్పినామో అవన్నీ కూడా ఆ రెండు చేపించడం జరిగింది. అదే కాదు, ఈ రోజు అదే కాదు, మీకు అందరికీ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఏదైతే ఇస్తామని చెప్పినామో ఆ రెండు వందల యూనిట్ల వరకు కూడా రేపు మార్చి నుంచి మీరు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు కట్టవలసిన అవసరం లేదు. మీకు ఆ రోజే చెప్పినాం మేము, సిలిండర్ పదకొండు వందల రూపాయలు పన్నెండు వందల రూపాయలు సిలిండర్ ఇస్తున్నారు, ఐదు వందల రూపాయలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పి రేపు పది మార్చి నుంచి ఆ సిలిండర్ కూడా రేపు ఐదు వందలకు సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రేపు ఇరవై ఏడు తారీఖు నాడే గౌరవ మన ప్రియాంక గాంధీ గారు చేవెళ్ళని బహిరంగ సభ పెట్టి మీ అందరి సంక్షేమంలో ఆ రెండు పథకాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే కాకుండా తప్పకుండా మీకు ఇల్లు ఇస్తామని చెప్పినాం. ప్రతి మహిళా సోదరుమణికి రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినాం. అవి కూడా కంపల్సరీ మీకు చెప్పినాయి. మీకు ఏదైతే హామీ ఇచ్చినామో హామీ ఇచ్చింది ప్రతి ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీగా ఒక ఎమ్మెల్యేగా గెలిపించినందుకు నేను ఖచ్చితంగా మీకు తీసుకుంటానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.